మాజీ లెక్చరర్ రంగారావుకు చేదు అనుభవం ఎదురైంది. ఓటు వేయడానికి వెళ్లిన ఆయనకు ఓటర్ ఐడిలో పేరు తప్పుందని రెండు గంటల పాటు అధికారులు నిలిపారు. ఆధారం చూపినా అధికారులు కాలయాపన చేయడంతో చివరికి ఓటేయకుండా రంగారావు సార్ వెనక్కిపోయారు.
అది పాస్పోర్ట్, ఇది ఎస్బీఐది, ఎస్బీఐ సింగిల్ ఐడి ఉంది. ఇవి రెండు మీ తమ్ముడు ఆధార్.
మీరు రండి మేడం. సార్ వేసిరా సార్ ఓటు? ఓటు వేసిరా సార్? సార్ ఏమై సార్?
ఏ లేదు, పై అధికారులు నాకు కాంటాక్ట్ చేసి సార్ వస్తుంది మరి.
ఏమన్నారు సార్? సార్ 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 ఏమన్నారు సార్? ఎందుకు ఓటు వేయనీలా సార్ నేను?
పేరు పేరు తప్పయింది, నెంబర్ ఎన్ని ప్రూఫ్లు ఉన్నా కానీ పేరు తప్పయిందని పై అధికారులు అయితే వద్దన్నారు.
సార్ మరి ప్రూఫ్ సార్ ఛాలెంజింగ్ ఓటు కూడా అవకాశం లేదా సార్?
మీరెందుకు బయటకు వచ్చింది?
బయటికి రాక ఏం చేస్తారమ్మా, అయిపోయింది.
క్లోజ్ ఎట్లయిపోతుంది లోపల ఉన్నాక?
లోన్ ఉండని బయట ఉండని అవసరం లేదు. పై అధికారులు
ఇప్పుడు అందాజ తమ్ముడే చెప్తుండు, మీది తప్పున్నప్పుడు తప్పు కాదు కదా.
ఆట తమ్ముడు చెప్పని ఫోన్ చెప్పని ఫోన్ చెప్పని
ఏం ఏమన్నారు సార్ పోలింగ్ ఆఫీసర్? ఏమన్నారు సార్ పోలింగ్ ఆఫీసర్? ఏమన్నారు సార్?
పై అధికారులు కాంటాక్ట్ ఇక అవన్నీ వద్దు.
సార్ పేరు తప్పుంది, ఫోటో కరెక్ట్గా ఉంది, ఇంటి అడ్రస్ కూడా కరెక్ట్గా ఉంది.
ఓకే ఓకే మేడం
సిరాజ్ అనే పేరు గల వ్యక్తి ఈ వార్డులలో ఎక్కడ కూడా లేడు.
మేడం
ఆ వ్యక్తి ఎక్కడ పోటీ ఫోన్ ఓటు వేయట్లేదు.
madam madam
కాబట్టి సార్కు ఆ అడ్రస్ బదులు సార్ పేరు మార్చమని అడిగినాం.
ఓకే మేడం
లేదు అంటే ఛాలెంజింగ్ ఓటు వేయించండి అన్న.
okay madam
challenging vote వేయించే అధికారం ఎవరికి ఉంటుంది? ప్రిసైడింగ్ ఆఫీసర్కి ఉంటుంది.
అవును
వాళ్ళని అడిగి వీళ్ళని అడగాల్సినటువంటి అవసరం లేదు.
అవును
ఎలక్షన్ ట్రైనింగ్ నేను కూడా ప్రిన్సిపాల్ రిటైర్డ్, చాలాసార్లు ప్రిసైడింగ్ ఆఫీసర్లు చేసిన అది మాకు ట్రైనింగ్ ఇచ్చేటప్పుడే చెప్తారు.
మ్యామ్ మ్యామ్ మ్యామ్
ఎవరికి ఓటు, బ్లైండ్ ఓటు ఎట్లా వేయాలి, టెండర్ ఓటు ఎట్లా వేయాలి, ఛాలెంజింగ్ ఓటు ఎట్లా వేయాలి, ఒకవేళ వస్తే కనుక ఏం చేయాలనేది presiding officer has to look after that matter. మరి ఈయనేమో అందరిని అడిగి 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 కన్ఫ్యూజ్ అయ్యి మరి ఓటు వేయకుండా ఎట్లయితుంది? రెండు గంటలు కూర్చోబెట్టుకుంది. రెండు గంటలు మూడున్నరకు వచ్చినాం మేము. మూడున్నరకు వస్తే ఇప్పుడు కనుక కూర్చోబెట్టుకున్నారు. Sugar patient, seventy six years old,
ఒకటి ఒక మాట చెప్పండి.
కాంటాక్ట్ అరే వద్దు
sugar
చెప్పండి సార్.
మాట్లాడు.
sugar patient seventy six year ఓల్డ్ను రెండు గంటల నుంచి కూర్చోబెట్టుకుని లాస్ట్కి పంపిస్తే ఎట్లా?
పేరు పేరు తప్పు.
పేరు తప్పైతే ఆ సిరాజ్ అనేటువంటి వ్యక్తి ఎక్కడ ఓటు వేయలేదనేటువంటి విషయం చూసుకోవచ్చు కదా ప్రిసైడింగ్ ఆఫీసరు. మనకి ఏమనుంది, పౌరుడికి ఓటు చేసేటువంటి హక్కు ఉంది, పోటీ చేసేటువంటి హక్కు ఉందని చెప్పింది. ఓటు చేసేటువంటి హక్కును అన్ని ఆధారాలతో ఉన్నప్పుడు కూడా నేను ఎస్బీఐ బ్యాంక్ పాస్బుక్ తెచ్చిన, పాస్పోర్ట్ అది తెచ్చిన, అన్ని తెచ్చినప్పటికీ కూడా ఇంకా ఓటు వేయలేదు ఎట్లయితే సంతకాలు అన్ని అడ్రస్ ప్రూఫ్లు తెచ్చినప్పటికీ కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్ ఓటేయని ఎట్లా
Okay madam, thank you.
ఓటేయని ఎట్లా బయట
Thank you madam.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.